సినిమా అంతా చాలా బాగుందండి. లాస్ట్ 15 మినిట్స్ మాత్రం గూస్ బంప్సే. నాకైతే చాలా బాగా నచ్చింది. మా అబ్బాయిని చెప్పటం కావద్దు, చాలా బాగా చేశాడు. బయట విషయాలన్నీ మర్చిపోండి, సినిమాని మాత్రం మీరు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. మంచి మెసేజ్ ఉంది, నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. చాలా బాగుంది, బ్లాక్ బస్టర్ అండి. మీరు డెఫినెట్గా అందరూ ఎంజాయ్ చేస్తారు.
ఎస్పెషల్లీ ప్రేమికులు చాలా ఎంజాయ్ చేస్తారు. లాస్ట్ 15 నిమిషాలు ఎవరికన్నా కంట్లో నీళ్లు రాలేదంటే చెక్ చేసుకోండి, మీలో మానవత్వం పోయినట్టే లెక్క. లాస్ట్ 15 నిమిషాలు కళ్ళు నిండిపోతాయి బయటకు వచ్చేటప్పుడు. చాలా ఎమోషనల్గా ఉంటుంది, గుండె భారం. చాలా రోజుల తర్వాత చూసా ఇలాంటి సినిమా నేను ఈ మధ్యకాలంలో చూడలేదు. ఎక్సలెంట్.
అసలు నాకు మాటలు రావట్లేదు, ఎందుకంటే నేను చూసినప్పుడు without music 2 months back, 3 months back చూశాను. ఫైనల్ కాపీ నేనే చూడలేదు. ఇప్పుడు చూస్తుంటే లాస్ట్ 15 మినిట్స్ నాకైతే చాలా చాలా ఏడుపు అయితే
చాలా బాగా డెఫినెట్గా నాకు కూడా క్లైమాక్స్
Okay okay
చాలా చాలా బాగుంది.
అందరి గుండె అట్లా బరువెక్కుతుంది అది.
ఎంత బాగుందంటే సినిమా. సో థియేటర్ అంతా అందరూ క్వైట్ అయిపోయారు.
క్లాప్స్.
లాస్ట్లో అందరు లేచి క్లాప్స్ కొట్టారు. సో వేరే ఏదో దానివల్ల దీనివల్ల నాకు థియేటర్కి రారేమో అని కొంచెం భయం అయితే ఉంది నాకు. ఎందుకంటే
okay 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 it's okay, మాట్లాడు మాట్లాడు.
అది సినిమా మాట్లాడుతుంది, డెఫినెట్గా మాట్లాడుతుంది సినిమా.
It's okay, it's okay, ఏం కాదు, ఏం కాదు, సారీ చెప్పా కదా, అయిపోయింది.
నేను కొంతమందికి నచ్చుతుందేమో అని చెప్పి నేను ఏదో చేశాను. బట్ అది ఇప్పుడు సినిమాకి ఏమైనా ఎఫెక్ట్ కొడుతుందేమో నాకు చాలా భయం వేస్తుంది సార్.
ఏం కాదు,
ఇప్పుడు అంటే సినిమా బాగాలేకపోతే ఒకటి, కానీ బాగుంది చాలా. సో అందుకని నాకు అదనమాట.
మ్యూజిక్ గురించి అన్ని మాట్లాడు మాట్లాడు, నో ప్రాబ్లం,
అన్నీ బాగున్నాయి బ్రదర్, ఏం చెప్తాం మనం, ఆడియన్సే చెప్పాలి.
ఏం కాదు, ఏం కాదు.
సో ఆడియన్స్ చూసి బాగుందంటే నాకు చాలా హ్యాపీ అనమాట. So thank you.
Cinema I mean right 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 ఒకసారి యా ఏదో ఒకటి అన్నాడు, అది ఒక చిన్న సెగ్మెంట్ కోసం, ఏదో యూత్ కోసం అన్నాడు. అఫ్ కోర్స్ సారీ చెప్పాడు. బట్ ప్లీజ్ సినిమా కోసం అందరూ ఒకసారి రండి, ఎందుకంటే సినిమా అంటే ఒక వ్యక్తి కాదు.
Bro లేదు కొంచెం 2 minutes.
24 crafts పనిచేశారు ఇందులో.